శ్రీ మాత్రే నమః. ఇవి మారేడుకాయలు. మారేడుకాయలతో ఇవాళ పచ్చడి. మారేడుకాయలు తీసుకొచ్చి దాన్ని బాగా పెంకు చాలా గట్టిగా ఉంటుంది, బలంగా రోకల బండతో కొడితే కానీ పగలదు అనమాట. తీసి దాని లోపల గుజ్జంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని. ఒక బాణలు పెట్టుకొని బాణల్లో ఒక 3 స్పూన్ల దాకా నూనె వేసి, నూనె కాగిన తర్వాత ఈ 3 మారేడుకాయలకి 30 దాకా ఎండుమిరపకాయలు పడతాయి. ఇదిగో సగం బాడీ ఎండుమిర్చిని, సగం గుంటూరు ఎండుమిర్చి వేసాను. అవి దానికి ఆవాలు 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, 1 స్పూను ఇంగువ వేసి బాగా ఇది వేగిన తర్వాత దీని మీద అంత ఉప్పు వేసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఈ గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా మారేడు కాయలది, ఆ గుజ్జుని మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. అది ముక్కలు ముక్కలుగా ఉంది కదా, దాన్ని కొంచెం మనం బాగా గుజ్జు గుజ్జుగా చేసి పెట్టుకుంటే అది బాగా పండినవైతే తొందరగానే గుజ్జు వచ్చేస్తాయి. చేసి పెట్టుకొని అట్లాగే ఎండుమిర్చి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా ఉంది కదా, దీన్ని కూడాను ముందు ఇలాగ పౌడర్ లాగా చేసి పెట్టుకొని దాంట్లో ఈ గుజ్జు వేసుకొని బాగా మెత్తగా అన్నంలో కలుపుకోవటానికి వీలుగా ఉండేట్టుగా మనం దీన్ని మిక్సీ పెట్టుకొని మెత్తగా మిక్సీ పెట్టుకొని అంత వీలైతే అంత కొత్తిమీర కూడా వేసామంటే దీని రుచి ద్విగుణీకృతం అవుతుంది అనమాట. ఈ మారేడుకాయ చాలా దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటారు. ఇది ముఖ్యంగా డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుందని, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. శివుడికి ఇష్టమే కాదు మన ఆరోగ్యానికి కూడా ఇష్టమైన మారేడు అనమాట. దీన్ని మీకు దొరికితే మాత్రం వదలకండి. ఇలా పచ్చడి చేసుకుని దాన్ని వేరే ఒక డిష్లో పెట్టుకొని మళ్ళీ ఇంకాస్త అంత ఇంగు తిరగమాత వేసుకున్నారనుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి బాగా నలిగిన తర్వాత పచ్చడి ఇలా మెత్తగా అయితే చూసారా ఇలా ఉంటుంది అనమాట, మెత్త మెత్తగా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని తింటే అసలు మీరు చెప్పేదాకా ఎవరికి ఇది మారేడుకాయ పచ్చడి అంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఆ చిత్రమైన పండు వాసన కూడా ఉంటుంది అనమాట. దీన్ని మనం వెలగపండు పండితే వాసన ఉంటుంది చూసారా, ఆ టైపు వాసన అనమాట. 4 పచ్చిమిరపకాయలు 4 ఎండుమిరపకాయలు కూడా కలిపి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి ఎంగు పోపు మాత్రం మస్ట్.